నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్నూరు కాపు సంఘం భవనంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. పట్టణ అధ్యక్షులు కంచి సత్యనారాయణ మహనీయుల చిత్రపటాలకు నివాళులు అర్పించిన అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మేకల శ్రీనివాస్, నియోజకవర్గ కన్వీనర్ పందిరి వేణు, గౌరవ అధ్యక్షులు పుప్పాల సత్యం, బిఎం నాయుడు, జానకిరాములు, బహునూతల సుదర్శన్, బాబురావు, కొండేటి శేఖర్, నల్లగుంట సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎగరాలి రామన స్వాతంత్ర్య జెండా, ఎగరాలి రామన జాతీయ జెండా, ఎగరాలి రామన స్వాతంత్ర్య జెండా, ఎగరాలి రామన జాతీయ జెండా. ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, హాయినిచ్చురా, హాయినిచ్చురా. ఎగరాలి రామన స్వాతంత్ర్య జెండా, ఎగరాలి రామ.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య.
తవ శుభ నామే గాయే, తవ శుభ ఆశిష పాయే, గాయే తవ.
జయ హే జయ హే జయ హే జయ హే. భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की
జై. జై. జై.
బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి.
జై. జై.
గణతంత్ర దినోత్సవం వర్ధిల్లాలి, గణతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం. బోలో వందే మాతరం, బోలో వందే మాతరం, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి.
మన మున్నూరు కాపు సోదరులు మరి బంధువులు అందరూ చేసి ఈ కార్యక్రమానికి జయప్రదం చేస్తున్నందుకు వారికి శుభాభివందనాలు. ఈ మనకు లభించినటువంటి ఈ డెబ్బై మన స్వాతంత్రం స్వాతంత్రము డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఏ, నిండినవి. మనము దీన్ని ఇంత గర్వంగా నిర్వహించుకుంటున్నాం అంటే ఈనాడు మిర్యాలగూడలో బిఎల్ఆర్ గారు నిజంగా ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి వంద అడుగుల జెండాను ఆవిష్కరించారు. చాలా పెద్ద సభను నిర్వహించారు, చాలా మంచి కార్యక్రమాలు నిర్వహించారు. దానికి తోడుగా మనం మిర్యాలగూడ ముందు మున్నూరు కాపులు కూడా అన్ని విధాల అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం.
బాబు కుల బంధువులకు, మున్నూరు కాపు బంధువులందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఈరోజు మన మున్నూరు కాపు సంఘం కార్యాలయంలో జెండా ఆవిష్కరణకు వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. తర్వాత ఈరోజు కొంతమంది తక్కువ వచ్చారు మన జెండా వందనానికి. ఇక్కడ మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు క్యాంపులో మీటింగ్ పెట్టడం వల్ల ఎక్కువ మంది అటు పోవాల్సి వచ్చింది. అక్కడి నుంచి పోయిన వాళ్ళు బయటకు రావడానికి ఇబ్బంది అయింది, అందుకని రాలేకపోయారు. సరే, రాకుండా వారికి అందరూ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వందల సందర్భంగా మిర్యాలగూడ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ వేడుకలకు వచ్చిన కుల సోదరులకు, కుల బంధువులందరికీ డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో శుభాకాంక్షలు.
తారీఖు నాడు రాజకృష్ణ హోటల్లో బీసీల సదస్సు అనేది జరిగింది. దానికి మన మాజీ బీసీలను చట్టసభల్లోనూ స్థానిక సంస్థల్లోనూ కూడా మన వాటా మనకు కావాలని చెప్పి తీర్మానం చేసిండ్రు. అయితే ఈలోపే ఎలక్షన్లు డిక్లేర్ అయ్యే ప్రపోజల్ ఉంది కాబట్టి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అమలు అయ్యేంత వరకు కూడా ఎలక్షన్లు పెట్టొద్దని చెప్పేసి మన యొక్క ఆలోచన, మన సిద్ధాంతము, మన విధానం. దానికి ప్రభుత్వం వారు కూడా ఆ సిద్ధాంతానికి కట్టుబడి ఉండి బీసీలలో తప్పకుండా రిజర్వేషన్ అనేది కల్పించాలి, మన నలభై రెండు శాతం మనకి ఇవ్వాలని చెప్పేసి మనకు మన దాని సందర్భంగానే ఈ గౌరీశంకర్ గారు ఈ గౌరీశంకర్ గారు ఈ బుక్ ఇచ్చారు. ఈ బుక్లో అన్నీ మన బీసీలకు ఏం అన్యాయం జరుగుతుంది, ఎట్లా ఉంది, ఎక్కడెక్కడ మనం ప్రాబ్లమ్స్ ఏంది, మనం ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాం అని చెప్పి దయచేసి అందరూ కూడా ఈ బుక్ను చదివి ఈ బుక్ ప్రకారం ఫాలో అయ్యి ఇది మన బీసీలను ఐక్యం చేసి గ్రామాలలో తప్పకుండా బీసీల వాటా ఉన్నంత వరకు కూడా బీసీలకు రావాలని చెప్పేసి మున్నూరు కాపు సంఘం మిర్యాలగూడ తరఫున, బీసీ తరఫున మేము తీర్మానం చేస్తున్నాము.
అందుకే పొద్దుగాల పెడతాను.
పట్టణంలో మున్నూరు కాపు భవనంలో స్వతంత్ర దినోత్సవం చేసుకోవడం చాలా ఆనందం. భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో రకమైన సేవలు చేసినట్టయితే పేదరికం నిర్మూలించడానికి బాగుంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరం కూడా రైతులకి ఆదర్శంగా ఉన్నట్టయితే మనము ప్రతి ఒక్కరం బాగుంటాం. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణం బాగుండాలంటే, అందరం బాగుండాలంటే అందరం కూడా సేవాభావం నడవాల్సి కోరుకుంటూ.